Hi friends, welcome to my world. It's me Anil. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం లేపాక్షి టెంపుల్. లేపాక్షి టెంపుల్ యొక్క మిస్టరీ ఈరోజు మనం తెలుసుకుందాం. లేపాక్షి టెంపుల్, లేపాక్షికి ఆ పేరు ఎలా వచ్చింది? లేపాక్షి రహస్యం ఏంటి? ఎన్నో ఆశ్చర్యపరిచే వింతలు, సైన్స్కు అందని నిర్మాణం. లేపాక్షి టెంపుల్ యొక్క హిస్టరీ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని లేపాక్షి ఆలయం అనేక విషయాలకు ప్రసిద్ధి చెందింది. వాటిల్లో ఒకటి వీరభద్ర దేవాలయం. లేపాక్షి హిందూపురం పట్టణం నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పదహారవ శతాబ్దంలో డెబ్బై స్తంభాలతో నిర్మించిన ఈ ఆలయంలో ఒక్క స్తంభం మాత్రం నేలకు ఆనుకొని ఉండదు. గాలిలో వేలాడుతున్నట్లు అనిపించే ఈ స్తంభం కింద నుంచి ఒక సన్నని క్లాత్ ఒకవైపు నుంచి ఇంకోవైపుకి తీయచ్చు. ఆ రహస్యం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ రహస్యం తెలుసుకునే ముందు ముందుగా లేపాక్షి ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. సీతమ్మ తల్లిని రావణుడు చెరబట్టి తీసుకెళ్తుంటే ఆమెను కాపాడబోయి గాయపడ్డ జటాయువును చూసిన రామచంద్రుడు లే పక్షి అని పిలిస్తే జటాయువు లేచి నిలుచుందని, అందుకే ఈ స్థలానికి లేపాక్షి అనే పేరు వచ్చిందని చెబుతుంటారు. అసలు విషయానికి వస్తే ఈ గుడిలో ఉన్న అన్ని స్తంభాలు కింద భూమికి ఆనుకొని ఉంటే ఒక్క స్తంభం మాత్రం కింద ఆధారం లేకుండా భూమికి ఆనుకోకుండా గాలిలో ఉంటుంది. ఇలా ఎందుకు అంటే ఏ కారణం చేతనైనా మండపం కూలిపోయే పరిస్థితి వస్తే ఈ వేలాడే స్తంభం కిందకు ఆని ఏ ఒక్క స్తంభం పడిపోకుండా అన్ని స్తంభాలను కట్టడి చేస్తుందట. ఇదే దీని ప్రత్యేకత. ఈ వేలాడే స్తంభమే ముఖ్య ఆకర్షణగా ఇక్కడికి వచ్చే సందర్శకులకు ఆకట్టుకుంటోంది. ఇక్కడికి వచ్చిన వారందరూ ఈ అద్భుతాన్ని చూసి వారు కూడా వేలాడే స్తంభాన్ని వీక్షిస్తుంటారు.